వీడియో చేయాలన్నా వద్దబ్బా, నాకెందుకు స్వామి ఈ పంచాంగాలు ఇవి తట్టుకోలేము అబ్బా. చేద్దామా వద్దా, చేద్దామా వద్దా? సరే ఎటైతే అటైంది, ఈ ఒక వీడియో చేసా మళ్ళీ ఆడికి ఏమైనా సరిపెడదామా? అబ్బా ఏంటంటే పరిస్థితినా ఇప్పుడు లతీష్ నీకే చెప్తా నేను. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే రాజంపేట ఎంపీ ఉన్నాడు చూడు, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు. సరే సఫాయిగా చేసాము, పనులన్నీ చేసాము, కొట్టినాము, క్వారీలు దొబ్బినాము, ఏమన్నా ప్రభుత్వ భూములు ఉంటే దొబ్బినాము, ఇసుక తోలినాము, ఎర్రసందనం తోలినాము, రకరకాలుగా ఏ విధంగా చిల్లర వస్తుందంటే ఆ విధంగా చేసాం, ఇబ్బంది లేకుండా. అట్ట ఆయన చూసుకున్నాడు పెద్ద ఆయన, ఇటు ఈడు చూసుకున్నాడు, బాగానే డబ్బులు అయితే కుమ్మినాము. పరిస్థితి ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, చిల్లరలు కావాలా. ఈడేమో ఆమెతో ఏమో చెప్పినాడు, నేను అన్నీ వసతి చేసి పెట్టున్నాను, అన్నీ డంపింగ్ చేసి ఉన్నాను, ముందు డంపులు ఉన్నాయి, లెక్క కూడా డంపు చేసి ఉన్నది, ఇబ్బందే లేదు అని చెప్పి అన్నాడు. సరే ఇంత ధైర్యంగా చెప్తాడు కదా, మనకి ఇంక ఇబ్బంది ఏముండదులే, బాగా ఆలోచన చేయలేదు అని మనం అనుకుంటాం. కింద ఆడిపోయి ఎత్తి చూస్తే ఏం బొచ్చలేదు, ఆడ డంపింగ్ చేసినా కాడ ఉరిగిడ్డ వాళ్ళు చూడండి అంటాడు, అదే అదే పేడ దెబ్బలు లేకపోయి చూడండి, ఏడ చూస్తే ఏమున్నా ఏం నా బొచ్చు లేవు, ఏం కనపడనులే. సరే బాగానే ఉండదు. మిలిటరీ రెడ్డి అంటాడు, ఈ నిరికియాలి మిలిటరీ రెడ్డి. మిలిటరీ రెడ్డి ఆలోచన ఏంది, ఈయన మిథున్ రెడ్డి నిరికియాలని వదిన కాడికి పోయినాడు. వదిన కాడికి పోతే వదిన్ని అన్న ఎదిరించి మాట్లాడినాడు. అది ఎందుకు మాట్లాడినాడు, ఈ మిథున్ రెడ్డి ఏం మందు పెట్టినాడో ఏమో తెలియదు. అన్న కాడికి పోయి మాట్లాడగలుగుతాడు, వదిన్నే ఎదిరించాడంటే అన్న అన్న ఏది చెప్పినా అక్కడ మనోడు ఊరికే కుక్కకనా అన్ని ఊరికే అన్ని సైగ్గా మూలుతా పోవాల్సిందే కదా, మనకు తెలిసిందే కదా. మిలిటరీ రెడ్డి పోయి ఇరికిద్దాం అనుకుంటే ఓయమ్మ స్వామి అన్నకాడ తెలుసు కదా నీకు, అన్న దగ్గర ఏముండేది, అదే కదిరిమే హై గొడ్డలి హై ఐదు ఉంటుంది ఎప్పుడు నూరి తల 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 మెరుస్తూ ఉంటుంది. ఎందుకులే స్వామి నాకు ఆఖరికి నేను ఎందుకు పట్టం వేయించుకోవాలా లాస్ట్ మూమెంట్లో అని మనోడు భయపడి పోలేకపోయా. ఈడ అనబోతే ఆ పిఠాపురంలో ఆ పిట్టల కాడించి బయటకు రాలా, ఆడు ఏ పిట్ట చూపించానో ఏమో అర్థం కాకుండా ఉన్నది పరిస్థితి. అదే జనసేన బీజేపీ తెలుగుదేశం అలయన్స్లో ఆయన కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి. సరే వాళ్ళ తాతగారు వాళ్ళ అబ్బగారు వాళ్ళందరూ కూడా వాళ్ళ నాయనగారు ఏ విధంగా రాజకీయం చేశారో మనకందరికీ తెలుసు. ఏ ఊర్లోకి పోయినా వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఉన్నది. మనోడేమో బయటికి పోకపోయా. ఊర్లో మొన్న రాజంపేటలో కూడా సభ పెట్టినారు, భారీగా వచ్చినారు ఇక జనాల వచ్చినారు. ఈ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసినాడు. ఆ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు వేసిన రోడ్లు మళ్ళీ తెలుగుదేశంలో వేసిన రోడ్లు తప్ప మనం ఏం అక్కడక్కడ తమలపల్లి, ఆ మదనపల్లి, ఆ నుంచి వచ్చే అంగళ్ళు, బోయకొండ, ఇవన్నీ ఊర్లు ఉన్నాయి కొన్ని సఫాయిగా. ఆ వారి రోడ్లు కూడా లే పాపం, అడవిలో ఉండే రోడ్లు.
అటు జరుగుతుంది పరిస్థితి. సరే, ఈడు వాసుదేవ్ రెడ్డికి రాత్రి ఫోన్ చేశా, ఎవరు వాసుదేవ్ రెడ్డి ఏమైందిరా అన్నా స్వామి నాయన, ఈ పరిస్థితి బాగలేదన్నా, ఈడ ఇబ్బందిగా ఉండదు, మనం చిల్లరలు అన్నా అమ్మా చిల్లర ఉండేది ఆడనో చెప్పరా అంటే ఆడి బియ్యలు పెడితే ఉత్త బొరకలు ఉన్నాయి తప్పితే ఆడకి చేతికి ఏం తగలడం. ఇప్పుడు చేపలో నీళ్ళన్నీ ఎగిరిపోయినాక ఇది ఉంటా బురద, ఆ బురదలో ఏమన్నా పిసికితే ఏమన్నా ఒకటారో చేప తగులుతుంది. ఏడి ఎంతసేపు పిసుక్కోవడం తప్ప ఏం కనపడేది ఏం లేదు. ఈ వాసుదేవ్ రెడ్డి ఏమంటున్నా అంటే నేను ఉండాలేరా ఇంకా కొన్నిసార్లు ఉన్నాయి డంపు చేస్తున్నాము అంటే, సరే ముందన్న ఇరా స్వామి ముందన్న చల్లితే తాగి జై జగన్ జై మిథున్ రెడ్డి అంటా ఉంటారంటే ఆ ముందే అనేది చెప్పకపోతుంది, ఆ లెక్క అనేది చెప్పకపోతుంది, ఎట్ట అటు గెలుస్తారు ఇంకా. సరే ఏం చేస్తాము మేమైతే గ్రౌండ్లో కూడా చెప్పినా నేను, వీళ్ళ ఇష్టం. ఇంకేం వాసుదేవ్ రెడ్డి చేతల్లో ఉన్నదంతా మిథున్ రెడ్డి గెలిచడం ఓడిపోవడం. ఈడు ఆ పిట్ల కాడనే ఉన్నాడు, ఇంకా ఎన్ని రోజులు ఉండదు ఏమో తెలియదు, ఇంకో వారం రోజులు ఉన్నదనా. ఆ వాసుదేవ్ రెడ్డి చెప్తే కదా ఏడ పలానా సాటు ఉండదు మిథున్ రెడ్డి సరుకు ఆడదు రాడి పోయి తెచ్చుకోపోండి ఆ డంపు చేసి ఉన్నామని చెప్తే కదా నేను డంపు చేసాలే అంటాడు. ఇంకెప్పుడు తీయాలి బయటికి? వైఫై ఇంకా అద్దో ఇద్దో అంటే ఊడిపోయి జారిపోయి అంటే ఒక వారానికి అంతా సలపడిపోతుంది. ఇట్లాంటి చలితే కదా తూగుతా. మనిషి మేలుకో ఉన్నప్పుడల్లా ముందు అవుతూనే ఉండాలి, మనం ఆ మధ్య చేయాలా పోతా ఉండాలా. అటు పోచ్చేనే కదా వేసేది ఓట్లు. మెలకువ వచ్చి ఈ వారం రోజులు మెలకువ వచ్చిందంటే ముందు పోయాలి బా, నీళ్ళు తాగకూడదు. వాడు ఉచ్చపోసే ముందుకు పోయి రావాలా రాజంపేట పార్లమెంట్లో. ఆ మాదిరి చేద్దామని అంటే మిథున్ రెడ్డి అని డంపింగ్ చేసి ఉన్నామని ఈయన పోయి అక్కడ పోయి పెట్టల కాడ కూర్చో ఉన్నాడు. ఆ పెట్ట ఏ పెట్ట చూపిస్తాందో ఏమో మరి అర్థం కాల. ఈ రారా అంటే ఈ రాలా, ఈ మిల్లెట్ రెడ్డి అయ్యా చెప్పరా అంటే ఈడు చెప్పకపోయా ఆ వాసుదేవ్ రెడ్డి ఇదేంద్ర మందరం అంటే నువ్వు ఉండు రుకోజరా సబర్కరు అంటున్నాడు. ఈ కిత్నా దిన్ రుకునా కిత్నా దిన్ సబర్కన్నా ఏ దేకనా ఇవి ఏమన్నా సావని మనకు ఇచ్చిన బాధ్యతలు మనం నెరవేరుద్దాము. ఆడ దొబ్బు ఏమన్నా సావని ఏ గంగలో దుక్కు సావని లేదు నాకెందుకు, నేను చెప్పేది విన్నప్పుడు నాకెందుకే ఈ బాధలా ఏడుపు వచ్చాను ఆలోచన చేస్తా ఉంటే.